హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయటం వస్తే లైనింగ్ బ్లౌజ్ ఇంకంతకన్నా ఈజీగా వచ్చేస్తుందన్నమాట. అందుకని ఈ వీడియోలో మనం ప్లెయిన్ బ్లౌజు పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలో చూసేద్దాం. సారీ, స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ వీడియో పెడతానమాట. ఈ వీడియోలో అయితే కటింగ్ చేసుకుందాం. చూడండి, కింద వైపు నడుం దగ్గర పట్టి పావించి పెట్టుకోవాలన్నమాట ఎగస్ట్రా కుట్టుల్లోకి. ఈ 1 ఇంచ్ ఏంటంటే కస్టమరు బ్లౌజ్ పొడవు పెట్టమన్నారనమాట వీపు, అందుకని నేను ఈ 1 ఇంచ్ పెట్టాను. పావించేమో కుట్టుల్లోకని వదిలేశాను. తర్వాత వచ్చేసి చంక పొడవు తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు తీసుకున్నాక ఇలా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి లోపలికి 2.5 తీసుకోండి, షోల్డర్ వచ్చేసి 3 తీసుకోండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు కూడా 2.5 అయితే లోపలికి భుజాలు అనేది జారకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. నెక్ అయితే ఇలా రౌండ్ గీసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా రౌండ్ చేసుకుంటే కరెక్ట్గా మీకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. చూడండి, చంక కొలత కూడా మనం పెట్టుకున్న మార్కింగ్కి కరెక్ట్గా సరిపోయింది, షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు. ఇలా మార్కింగ్ చేసుకోండి. మీకు రాదు అనుకునే వాళ్ళు కూడా ఎక్కడ మీకు లూజ్ అనేది కానీ ఎక్కడా లేకుండా పర్ఫెక్ట్గా కటింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇలా మార్కింగ్ అయితే చంక దగ్గర కొంచెం కట్ చేసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ పొడవు పెట్టుకున్నాం కదా వీపు వచ్చేసి, ఇప్పుడు చంక కింద వచ్చేసి కొంచెం కట్ చేసుకోండి, ఎందుకంటే చంక కింద ఎక్కువ పొడవు ఉంటుంది అందుకోసం అనేసి. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీ అన్నమాట. షేప్ పట్టీకి చూపించాను కదా, ఈ 3 కొలతలు అయితే మనకి షేప్ అనేది బాగా వస్తుంది అన్నమాట. షేప్ పట్టీ కోసం పట్టి పెద్ద మెజర్మెంట్స్ ఏమి ఉండవండి, చూపించాను కదా. ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 4 మడతల మీద మడతేసుకోవాలన్నమాట. వీళ్ళు హ్యాండ్స్ కూడా పొడవు పెట్టమన్నారు, అందుకని నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పొడవు అయితే పెట్టానన్నమాట. తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి కదా, దాంట్లోకైతే ఇంకొక పావించ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెయ్యి పొడవు, చంక పొడవు, ఇప్పుడు చంక లూజు తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ చూపించిన విధంగా మీరు కరెక్ట్గా కనుక మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట, మీకు ఎలాంటి డౌటు లేకుండా. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకుందాం, షోల్డర్ దగ్గర కూడా. ఇప్పుడు చంక క్రాస్ తీసుకోవాలి కదా, ఒక పావించ ఇలా చూపించిన విధంగా క్రాస్ అయితే తీసుకోవాలన్నమాట.
ఎక్కువ లూజ్ తీసుకుంటే, క్రాస్ తీసుకుంటే ఏంటంటే మనకి చంక దగ్గర ఇట్లా ముడతల్లాగా వచ్చేస్తుంది అనమాట. అట్లా రాకుండా ఉంటుంది. కరెక్ట్గా ఒక పావించ తీసుకుంటే పర్ఫెక్ట్గా మీకు బ్లౌజ్ అనేది ముడతలు లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కటింగ్ చేసుకుందాం. చూడండి, ఇటు సైడ్ వచ్చేసి చూపిస్తున్నాను కదా, హ్యాండ్స్ తీసుకున్నా, అటు వచ్చేసి బ్యాక్ తీసుకున్నాం అనమాట. ఈ మధ్యలో ఇలా వేసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ క్రాస్ రావాలి అంటే బ్లౌజ్కి బ్లౌజ్ అనేది ఎక్కువ క్రాస్ ఉంటేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది కుదురుతుందన్నమాట. అందుకని ఎక్కువ క్రాస్ రావాలంటే ఇలా వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చంక పొడవు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి దగ్గర నుంచి పైన చంక దాకా హ్యాండ్ వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కింద మనకి షేప్ పట్టి పైన మార్కింగ్ టక్స్ వేసుకుంటాం కదా, ఆ టక్స్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా నెక్ అయితే నెక్ ఎంత ఉందో మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి నెక్ ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం అయితే నెక్ పైకే పెట్టుకోండి. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు పైకి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం కిందకి అయిపోతుంది అనమాట, కుట్టులోకి అయిపోయి వెళ్ళాలి కదా. అందుకోసమని ఎప్పుడు మీరు బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ మాత్రం కరెక్ట్గా పెట్టుకుంటే మీకు నెక్ కిందకి అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా రోలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా రోల్ చేసుకుంటే కింద మార్కింగ్ ఫ్రంట్ పార్ట్కి అనేది మార్కింగ్ పడిపోతుంది అనమాట. చూడండి, అలాగా మీకు కనిపిస్తుంది లైట్గా, నేను మార్కింగ్ కూడా చేశాను. అది ఉంటే టైలర్ అనే వాళ్ళకి కొద్దిగా ఈజీగా ఉంటుంది అన్నమాట, షేప్ మార్కింగ్ వేసుకుంటానికి, ఫ్రంట్ మార్కింగ్ వేసుకుంటానికి. మొత్తం మార్కింగ్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం హుక్స్లు పట్టి కాజాలు పట్టి వేసుకుంటాం కదా, అందుకని ఒక పావించ ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఆ కుట్లలోకి వెళ్తుంది కదా హుక్స్లు పట్టి కాజాల పట్టీల్లోకి, అందుకోసం అనేసి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని చంక క్రాస్ తీసుకున్నాం. చూడండి, చంక నేను చూపించిన విధంగా నేను ఎంతవరకు క్రాస్ తీసుకున్నానో అంతే తీసుకోండి. అప్పుడు మీకు చంక క్రాస్కి చెయ్యి క్రాస్కి నేను చూపించిన విధంగా తీసుకుంటే ఇక్కడ ముందు వైపు ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ మార్కింగ్ చేసుకుందాం, షేప్ మార్కింగు. ఇలా చూపించిన విధంగా పట్టుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ ఇట్లాగా 1 ఇంచు 1 ఇంచు పెట్టుకున్నా సరిపోతుంది. ఇట్లా ముందు హుక్సులు పట్టి దగ్గర నుంచి అయితే 2.5 పెట్టుకోవాలి.
మీకు అర్థం కాదని నేను ఇలా చెప్పానన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కింద మెయిన్ వైపు మెయిన్ డాట్ ఇదేనమాట. ఫ్రంట్కి వచ్చేసి ఈ డాట్ కరెక్ట్గా ఉంటే మనకి ఫ్రంట్ అనేది బాగా కరెక్ట్గా కుదురుతుంది రౌండ్గా. అందుకని ఎప్పుడు ఈ మార్క్ అయితే కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి సెకండ్ మార్కు, ఇప్పుడు ఇది వచ్చేసి థర్డ్ మార్కు. చంక వైపు ఉండేది కింద వైపు ఉండేదానికి స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ ఉన్న మార్కింగ్ వచ్చేసి చంక వైపు ఉన్న మార్కింగ్కి ఎదురుగా ఉండాలి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. చూడండి, మనం ఫ్రంట్ బ్యాక్ షేప్ పట్టి హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకున్నాం.